నమస్తే, నేను ప్రశాంత్. anil ravipudi చిరంజీవి గారి కాంబినేషన్లో వస్తున్న మూవీ రిలీజ్ కాకముందే లీక్ అయ్యింది అంటూ సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్ అవుతూ ఉంది. ఇంతకీ అసలు ఇది ఎంత చేస్తుంది ఎవరు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ అప్పాజీ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఈ మధ్యకాలంలో మూవీస్ రిలీజ్ కాకముందే కొన్ని లీక్ అయితే అవుతూ ఉన్నాయి, కొన్ని కొన్ని క్లిప్స్.
హ్మ్.
అసలు ఇదంతా ఎవరు లీక్ చేస్తున్నారు? ఇదే క్రమంలో Mega 157 అంటే మన మెగాస్టార్ మూవీ కూడా ఒక రిలీజ్ కాకముందే లీక్ అయిందని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు, ఎలా లీక్ అవుతున్నాయి?
హ్మ్. అంటే పనిగట్టుకొని ఇది ఎవరో చేస్తున్నారు, లేకపోతే దీనికి ఒక ముఠాలాగా ఉందని చెప్పడం కాదు. మామూలుగానే ఒక సినిమా నిర్మాణానికి సంబంధించి ఒక సినిమా షూటింగ్ జరుగుతుంటే కొన్ని వందల మంది దాని అందులో అసోసియేట్ అయ్యి ఉంటారు కదా! ఒక సినిమా షూటింగ్ చేసేటప్పుడు ఓన్లీ అక్కడ చిత్రీకరణ జరిగేది ఒక చిరంజీవి మీద, లేదంటే చిరంజీవి నయనతార ఇలాగ ఇద్దరు ముగ్గురు మీద అయినప్పటికి కూడా ఆ ఇద్దరి మీద చేసే చిత్రీకరణ కోసం వెనకాల బ్యాక్ ఎండ్‌లో కనీసం ఒక 100 మంది పనిచేస్తుంటారు కదా!
అవును.
ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత జస్ట్ ఇలా మాట్లాడుతున్నట్టుగా కూడా ఒక కావాలని చేసి దాన్ని ఇది చేయొచ్చు. అందుకని ఇప్పుడు పెద్ద సినిమాలకు సంబంధించి అటువంటి జరగకుండా ఉండడం కోసం చాలా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. సెల్ ఫోన్లు సెట్‌లోకి అనుమతించకపోవడం ఇవన్నీ కూడా చేస్తున్నారు.
ఓకే.
అయినా కూడా ఇటువంటి అవాంఛనీయమైనటువంటి ఇది జరగడం అనేది దురదృష్టకరం. కానీ దానివల్ల సినిమాకి ఏదో మరీ ఎక్కువ డ్యామేజ్ జరుగుతుందని చెప్పి నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కెరీర్‌లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్‌గా నిలిచినటువంటి అత్తారింటికి దారేది సినిమా మొత్తం పైరసీ అయిపోయిందని చెప్పి అన్నారు. అయినా సరే ఆ సినిమా చాలా పెద్ద విజయం సాధించింది. కాబట్టి జస్ట్ ఒక చిన్న క్లిప్పు ఇది అవ్వడం వల్ల ఆ సినిమాకి వచ్చే నష్టం ఏమి ఉండదు. దానివల్ల ఏంటంటే కాకపోతే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా సినిమా విడుదలకి 5-6 నెలలు ఉంది కాబట్టి, సంక్రాంతికి సినిమా వస్తుంది కాబట్టి ఈ టైంలో ఇంకా ఇంకా ఏదైనా మేజర్ పార్ట్‌లాగా ఇటువంటి ఏదైనా ఎవరైనా తీసేసి సెల్ ఫోన్లో అది బయటికి వదలకుండా ఉండేలాగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం మనం చెప్పొచ్చు.
సార్, మోస్ట్లీ రాజమౌళి గారు అయితే ఎలాంటి చిన్న క్లిప్ కూడా అతను తీసే మూవీలో ఎలాంటి చిన్న క్లిప్ కూడా బయటపడదు. కానీ అలాంటిది మహేష్ బాబు గారితో ఇప్పుడు తీసే మూవీ కూడా ఒక చిన్న క్లిప్ అయితే బయటకు రావడం జరిగింది.
అదే. అదే. అదే.
సో దీన్ని కూడా ఎలా చూడొచ్చు సార్?
అదే అంటే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కొక్కసారి ఇప్పుడు అవుట్‌డోర్‌లో కూడా షూటింగ్స్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక సినిమాకి ఒక సెట్‌కి సంబంధించి చాలామంది పనిచేస్తుంటారు. డ్రైవర్లు కావచ్చు, అసిస్టెంట్లు కావచ్చు, క్యాటరింగ్ వాళ్ళు కావచ్చు, కెమెరా అసిస్టెంట్లు కావచ్చు, ఇలాగ రకరకాలుగా చాలామంది వర్క్ చేస్తుంటారు. కాబట్టి ఆ ఎక్సైట్‌మెంట్ తోటి ఇదిగో నేను ఈ సినిమా షూటింగ్‌లో నేను పార్టిసిపేట్ చేశాను, డైరెక్ట్‌గా సినిమా తీస్తుండగా షూటింగ్ జరుగుతుండగా నేను అక్కడ ఉన్నాను అని చెప్పుకోవడం కోసం, వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఎవరికైనా షేర్ చేసుకోవడం కోసం కూడా కొంతమంది ఇటువంటి సాహసానికి ఒడిగట్టి చేస్తుంటారు.
హ్మ్.
అంటే దానికి మనం ఏం లేదు, అటువంటి జరగకుండా, పునరావృతం కాకుండా, మళ్ళీ మళ్ళీ అటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం తప్ప దీనికి ఇంకో మరో మార్గం లేదు. ఏవైతే ఇప్పుడు రాజమౌళి సినిమా, రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ సినిమా కావచ్చు, లేదంటే అనిల్ రావిపూడి చిరంజీవి కాంబినేషన్ సినిమా కావచ్చు, వీటి తాలూకు చిన్న క్లిప్ ఏవైతే ఇదైనాయో, లీక్ అయినాయో, దానివల్ల సినిమాకి ఎటువంటి డ్యామేజ్ జరగదని మాత్రం గట్టిగా చెప్పచ్చు.
అవును. ఇంకా ప్రమోషన్ అవుతుంది అనుకోవచ్చా మూవీ?
అంటే ఆ సినిమాకి పనిగా ఇటువంటి ప్రమోషన్ అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబు సినిమాకి పని కట్టుకుని ప్రమోషన్ చేయాల్సిన అవసరం లేదు.
అవును.
At the same time Anil Ravipudi Chiranjeevi కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా వాళ్ళే సినిమా ఇంకా కొబ్బరికాయ కొట్టడానికి ముందు నుంచే, అనౌన్స్మెంట్ నుంచే వాళ్ళు ప్రమోషన్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఇప్పటికీ వైరల్ అవుతూనే ఉన్నాయి కదా. అనిల్ రావిపూడి డైరెక్షన్లో చిరంజీవి సినిమా అనౌన్స్మెంట్ చాలా వినూత్నంగా వాళ్ళు ఆలోచించారు. అలాగే నయనతార సెట్స్కి వచ్చేటప్పుడు కూడా ఈ సినిమాలో నయనతార ఉందన్న విషయం తెలియజేయడానికి కూడా వాళ్ళు ఒక క్లిప్ రిలీజ్ చేశారు. కాబట్టి పని కట్టుకొని ఇటువంటి లీక్ల వల్ల వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది, వాళ్ళే చేసి ఉంటారు, ప్రమోషన్ కోసం వాళ్ళే చేసి ఉంటారని కూడా కొంతమంది కామెంట్స్ చేస్తుంటారు.
హ్మ్.
వాళ్ళు ఖచ్చితంగా ఎటువంటి చెయ్యరు. దీనివల్ల పెద్దగా నెగిటివ్ ఇది ఇంపాక్ట్ ఏమీ ఉండదు. కాకపోతే ఇటువంటి జరగకుండా మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంతే.
సార్, ఇన్ కేస్ ఎవరైనా కావాలని ఈ మూవీ లీక్ చేసుంటే గనక వాళ్ళ మీద కేస్ పెట్టే అవకాశం కూడా ఉండొచ్చా?
ఉంటుంది.
హ్మ్.
అంటే ఎవరు తీశారు అన్నది పట్టుబడితే డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు.
హ్మ్.
ఈవెన్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కూడా వాళ్ళని అరెస్ట్ చేయించవచ్చు. ఎందుకంటే ఇది కొన్ని వందల కోట్లకి తో సంబంధం. ఇప్పుడు రాజమౌళి సినిమా ఉంది, దాదాపు 1000 కోట్లు బడ్జెట్ అంటున్నారు.
అవును.
ఇప్పుడు మెగాస్టార్ సినిమా కూడా వందల కోట్ల బడ్జెట్ సినిమా.
హ్మ్.
దానికి హాని కలిగించేలాగా చేయడం, ముఖ్యంగా ఆ సినిమా కోసం పనిచేస్తున్న వాళ్ళు, ఆ సినిమా కోసం పనిచేస్తున్న డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, కెమెరా డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే లైటింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరు చేసినా అది తప్పే.
హ్మ్.
కాబట్టి పైగా వాళ్ళ దగ్గర నుంచి పారితోషికం, వేతనాలు తీసుకుంటూ ఇటువంటి పనులు చేయడం ఇంకా తప్పు అవుతుంది. ఇప్పుడు ఎవరో దారిన పోతూ ఎగ్జైట్మెంట్ తోటి తీస్తే వేరు.
హ్మ్. అవును.
ఆ సినిమా కోసం పనిచేసే వాళ్ళు ఎవరికి తెలియకుండా ఒక చిన్న దీనిలాగా తీసేసి దాన్ని వేరే వేరే దీని ద్వారా సోషల్ మీడియాలో వదిలి సునకానందం పొందడాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి.
సార్, అంటే ఇది ఇలాంటి ఈ మధ్య కాలంలోనే మనం చూస్తున్నామా? లేదంటే మీరు కూడా ఎన్నో మూవీస్ అయితే చూడడం జరిగింది. సీనియర్ చాలా మూవీస్ అయితే చూడడం జరిగింది. సో, అప్పుడు గతంలో కూడా ఇలాంటివి ఏమైనా మిస్టేక్స్ జరిగాయా? జరిగినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అంటే మరీ ఇంత సీక్రెసీ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అంటే అంతకుముందు షూటింగ్సే జరిగేటప్పుడు మా హీరో కోసం లేదంటే హీరోయిన్ కోసం లేదా డైరెక్టర్ని కలవడం కోసం చాలామంది వెళ్ళి కలవడం అనేది జరుగుతుండేది. అది పెద్ద విషయంలాగా చూసేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు చిరంజీవి షూటింగ్ జరిగేటప్పుడు, పవన్ కళ్యాణ్ షూటింగ్ జరిగేటప్పుడు, మహేష్ బాబు షూటింగ్ జరిగేటప్పుడు ఈవెన్ అభిమానులు కూడా వెళ్ళి వాళ్ళతో ఫోటోలు అవి దిగి వాటిని షేర్ చేసుకునేవాళ్ళు.
అవును.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే దాన్ని చివరి వరకు సీక్రెసీ మెయింటైన్ చేయాలి అని ఒక దీంతో అలా చేస్తున్నారు. దానివల్ల పెద్దగా అంటే గతంలో ఆయన చెప్పాను కదా, అంతకుముందు ఇలా ఇంత కట్టుదిట్టంగా షూటింగ్ స్పాట్లోకి ఎవరిని రానివ్వకపోవడం, సెల్ ఫోన్లు అనుమతించకపోవడం. అప్పట్లో సెల్ ఫోన్లు లేవు కదా.
హ్మ్. హ్మ్.
సెల్ ఫోన్లు, కెమెరాలు ఈ హడావిడంతా కూడా గత 5-6 ఏళ్ళు లేదంటే 10 సంవత్సరాలుగా ఉన్నది తప్ప అంతకుముందు లేదు కదా.
అవును.
కాబట్టి అంతకుముందు ఇటువంటి పంచాయతీలు, ఈ లీకులు, గోల అది లేదు. ఈ మధ్య కాలంలోనే వచ్చింది. అంటే జస్ట్ ఏదైనా ఒక షార్ట్, ఒక ఫోటో తీస్తే వేరు, ఒక సీన్ తీస్తారనుకో, ఏదో ఒక ఇంపార్టెంట్ ఒక క్రూషియల్ సీన్ మొత్తం షూట్ చేసి సోషల్ మీడియాలో పెడితే అది ఇంకా కొంచెం ఇది కాబట్టి ఇబ్బందికరమైనటువంటిది కాబట్టి ఇటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం, ఇంకా అంతకు మించి చేసేదేం లేదు.
మళ్ళీ హ్మ్. ఆ! మళ్ళీ ఈ మధ్య కాలంలో ఏఐ టెక్నాలజీ వచ్చాక ఇంకా చాలా మారిపోయింది. నిజంగానే ఈ సీన్ అందులో ఉందేమో అన్నట్లుగా క్రియేట్ చేసేసి పెట్టేస్తున్నారు.
అవునవును, అది ఇంకా డేంజర్.
హ్మ్.
అంటే వాళ్ళు కావాలంటే ఒక మహేష్ బాబుని క్రియేట్ చేసి, లేదంటే ఇంకో రాజమౌళిని క్రియేట్ చేసి చేసే అంత ఇది కూడా ఉంది.
అవును.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఇది. నాకు తెలిసి యూట్యూబ్ యాజమాన్యం కూడా ఇటువంటి ఈ విషయంలో కొంచెం ఇప్పుడు కొన్ని స్ట్రిక్ట్ గైడ్లైన్స్ ఇచ్చిందని చెప్పి మనకు తెలుస్తుంది.
హ్మ్. అవును. ఇచ్చింది.
దానివల్ల కూడా కొంత దీనికి కట్టడి చేయగలుగుతారేమో చూద్దాం మనం.
హ్మ్. Thank you sir.
Thank you Prashanth.